రెడ్డి గారికి, అదేవిధంగా స్థానిక ఆర్డీఓ గారు భవానీ గారికి, ఇక్కడ హాజరైన అందరూ నాతోటి అధికారులకి, ముఖ్యంగా చాలామంది ప్రజాప్రతినిధులు కూడా వచ్చారు, చాలా సంతోషం వారికి, అదేవిధంగా పత్రికా విలేకరులకి పేరు పేరున నమస్కారం. మొదటగా మీ అందరికీ తెలుసు, గ్రామ స్థాయి నుండి ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తేనే మండల స్థాయి యాక్షన్ ప్లాన్ రెడీ అవుతుంది. అదేవిధంగా మండల స్థాయి నుండి కాన్స్టిట్యున్సీ, కాన్స్టిట్యున్సీ నుండి జిల్లా, జిల్లా నుండి రాష్ట్రం. అంటే గ్రామ స్థాయిలో చేసిన అభివృద్ధి పనులు, అంటే యాక్షన్ ప్లాన్ చేస్తే యాక్షన్ ప్లాన్కి అనుగుణంగా అభివృద్ధి పనులు అనేవి వస్తూ ఉంటాయి వన్ బై వన్. అంటే అన్నీ ఒకేసారి చేయలేరు కాబట్టి వన్ బై వన్ చేస్తారనే ఉద్దేశం. అక్కడ నుండి రాష్ట్ర స్థాయి వరకు కూడా అభివృద్ధి అనేది కంటిన్యూస్గా జరుగుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఇందులో ఇందాక మనకు చెప్పినట్టు పెద్ద పంచాయతీ ఎంపీడీఓ గారు చెప్పినట్టు ఏదైతే పీ ఫోర్ అనేది ఉందో, public people sorry public private people partnership అనేది ఆల్రెడీ సర్వే ఒకటి జరిగింది. పీ ఫోర్ సర్వేలో చేసినప్పుడు ఏంటంటే దాదాపుగా తొంభై వేల కుటుంబాలు చేస్తే అందులో పదివేల తొంభై తొమ్మిది కుటుంబాలు బంగారు కుటుంబాలుగా మాకు రావడం జరిగిందనమాట. అంటే ఇది బైరెడ్డిపల్లిలో రెండు వేల నూట ముప్పై రెండు, అదేవిధంగా గంగవరంలో నూట వెయ్యిన్ని నాలుగు వందల పన్నెండు, పలమనేరులో వెయ్యిన్ని ఐదు, పెద్ద పంజాని వెయ్యిన్ని ఎనిమిది వందల అరవై ఎనిమిది, వీకోటలో రెండు వేల రెండు వందల అరవై ఏడు, పలమనేరులో వెయ్యిన్ని నాలుగు వందల పదహైదు, మొత్తం కలిసి పదివేల తొంభై తొమ్మిది కుటుంబాలు. మరి ఈ బంగారు కుటుంబాలకు ఏం చేయాలి అంటే వా వీళ్ళందరూ కూడా ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు అనే ఉద్దేశంతో, ఆర్థికం కావచ్చు, అదర్ విషయాల్లో కూడా వెనుకబడిన వాళ్ళు ఉంటారనమాట. వీళ్ళకేంటంటే మార్గదర్శిస్ని సెలెక్ట్ చేయమన్నారు. ఈ మార్గదర్శిస్ అనే అనేవాళ్ళు సామాజికంగా అంటే ఎన్జిఓస్ నుండి చేసుకోవచ్చు, కార్పొరేట్ స్థాయి నుండి ఎవరైనా డొనేషన్స్ ఇచ్చి ఆ ఫ్యామిలీస్ని డెవలప్ చేస్తామనే ఉండేవాళ్ళు కావచ్చు, అదేవిధంగా ఎన్ఆర్ఐస్ ఉండేవాళ్ళు కావచ్చు. అంటే ఆ ఫ్యామిలీ ఆర్థికంగా వెనుకబడింది కాబట్టి వాళ్ళని అన్ని రకాలుగా ముందుకు తీసుకురావాలనే ఉద్దేశము తీసుకోవడం జరిగింది. అంటే ఒక్కొక్క పర్సన్ అంటే ఒక మార్గదర్శి అనే వాళ్ళు యాభై కుటుంబాల నుండి వంద కుటుంబాలు, ఒక ఊరిని, అదేవిధంగా వెయ్యి కుటుంబాలను కూడా అడాప్ట్ చేసుకోవచ్చు. అడాప్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళకి కొన్ని ఆర్థికంగా అంటే కొన్ని ఆర్థికంగా సహాయం చేయాల్సి ఉంటుంది. కొన్ని ఏంటంటే కొంతమందికి ఇప్పటికి కూడా తెలియదు అనమాట. ఒక పిల్లోడో పాపనో టెన్త్ వరకు చదివేస్తే టెన్త్ తర్వాత ఇంటర్ చదివించాలనేది కూడా చాలామందికి తెలియదు. అంటే వాళ్ళకు ఒక మార్గదర్శి అనే వాళ్ళు ఏంటంటే వాళ్ళు నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలి, ఏం చేయాలి, ఇంటర్ చదివినారు దాని తర్వాత ఏం చేయాలి, ఇట్లాంటివి. తర్వాత ఒక పని చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఎంతసేపు ఒక ఊర్లో చేసినప్పుడు రెండు వందల రూపాయల పని ఇప్పటికి కూడా కల్పిస్తున్నారు. రెండు వందలు కాదు, రోజువారీ కూలీ ఐదు వందల నుండి ఆరు వందలు కూడా వస్తుంది అనేది అంటే వాళ్ళలో ఇంటర్నల్ అవేర్నెస్ తేవడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇలాంటివి తీసుకొని మార్గదర్శిని చేయాలనే ఉద్దేశం ఉంది. సో అది ఎమ్మెల్యే గారికి కూడా విన్నవించడం జరిగింది. అదేవిధంగా ఇది కాకుండా ఏంటంటే యాక్షన్ ప్లాన్ అనేది అందరినీ కూడా ఇటు పిలిపించడం జరిగింది. ఒక పక్క ఒక పక్క ఎంపీడీఓస్ ఉన్నారు, అంటే అన్ని రకాలుగా ఒక మండలంలో ఆల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ చూసేది ఎంపీడీఓస్ ఉంటారు. అదేవిధంగా రెండో పక్క రెవెన్యూ, ఈ రెండు డిపార్ట్మెంట్లు లేనిదే డెవలప్మెంట్ అనేది చాలా వెనకబడుతుంది కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంటు, అదేవిధంగా ఇక్కడ ఇంజనీర్ సెక్షన్స్ అందరూ ఉన్నారు. మీరందరూ కూడా మన ఎమ్మెల్యే గారి సూచనలు తీసుకొని వారికి అనుగుణంగా ఏంటంటే ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఒక యాక్షన్ ప్లాన్ అనేది రెడీ చేయాలి. ఇంకో నెక్స్ట్ ఫోర్ ఇయర్స్లో ఏమేం చేయాలి, ఇయర్ వైజ్ మనం ఏం చేయగలము, ఏం వర్క్స్ ఉన్నాయి, ఏవి చేస్తే ఎంత మంచి, అంటే ఏవి తొందరగా చేస్తే మంచి జరుగుతుంది, కొంచెం లేట్గా ఏం చేయొచ్చు అనే ఉద్దేశం ఇవన్నీ తీసుకొని కూడా మీరు యాక్షన్ ప్లాన్ రెడీ చేయాలన్నమాట. వీటిని ఒకసారి గుర్తుపెట్టుకొని నెక్స్ట్ మన ఎమ్మెల్యే గారు స్పీచ్ని కూడా మీరు జాగ్రత్తగా విని నెక్స్ట్ వన్ వీక్లో మీ డిపార్ట్మెంట్కి సంబంధించిన మొత్తం యాక్షన్ ప్లాన్ కూడా ఇయర్ వైజ్ కూడా మాకు ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ఈ సూచనలన్నీ పాటిస్తారని ఆకాంక్షిస్తూ మంచి యాక్షన్ ప్లాన్. ఇంకొకటి ఇందాక పెద్ద పంజాని ఎంపీడీఓ గారు చెప్పారు, చెప్పడం కాదు అన్నీ నిజమే. సీనియర్ మోస్ట్ ఎమ్మెల్యే గారు మా అన్నగారు, అదేవిధంగా వాళ్ళ కుటుంబంలోనే చాలా పెద్ద పెద్ద పదవులు లో ఉన్న వాళ్ళందరూ కూడా ఉన్నారు. ఆయనకి ప్రత్యేకంగా మనం అన్నీ చెప్పనవసరం లేదు. కాబట్టి ఆయన కాన్స్టిట్యున్సీ నుండి యాక్షన్ ప్లాన్ వచ్చిందంటే ఇంకా తిరుగుండకూడదు అనమాట. ఆ విధంగా రెడీ చేయాలి. కాబట్టి దయచేసి మీరు అందరూ సహకరిస్తారని ఆశిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ ఓకే మరి ఈ అవకాశం ఇచ్చిన గౌరవ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతూ విరమిస్తున్నాను. Thank you.